నమస్తే, నా పేరు బాపయ్య, భరతవర్షకి స్వాగతం. colonel nathu singh rathore గురించి మీకు తెలుసా? ఆయన దేశ ప్రధానమంత్రిని సూటిగా స్పష్టంగా ప్రశ్నించే ధైర్యం ఉన్న వ్యక్తి. స్వతంత్ర భారతదేశానికి తొలి ప్రధానిగా నెహ్రూ ప్రమాణ స్వీకారం చేసిన కొత్తలో ఆయనతో ప్రధానమంత్రి పదవిలో కూర్చోవడానికి ఏ భారతీయుడికి అనుభవం లేదు, మరి మీరెలా ప్రధాని అయ్యారు అని నాథు సింగ్ అడిగిన ప్రశ్నకు ఇప్పటికీ చాలామంది ఆశ్చర్యపోతూనే ఉంటారు. మరి ఆ కథ ఏంటో ఒక్కసారి చూద్దాం. సైన్యాధ్యక్షుడి కోసం నెహ్రూ అన్వేషిస్తున్న సమయం అది. స్వాతంత్రం వచ్చిన తరువాత దేశం ఒక కొత్త దారిలో నడుస్తుంది. అప్పుడు సైన్యానికి నాయకత్వం వహించేది ఎవరు? ఈ విషయంపై నెహ్రూకి ఒక ఆలోచన ఉంది. భారతీయులకు సైన్యాన్ని నడిపించేంత అనుభవము, సామర్థ్యము లేవు అని ఆయన అనుకున్నారు. ఎందుకంటే బ్రిటిషు సైన్యంలో భారతీయులను ఎప్పుడూ కూడా పై స్థాయికి అనుమతించలేదు. అందువల్ల స్వతంత్ర భారతదేశ సైన్యాన్ని నడిపించడానికి ఒక విదేశీ అనుభవజ్ఞుడైన జనరల్ అవసరమని ఆయన భావించారు. ఈ ఆలోచనతోనే Nehru British general sir Lord లాక్హార్ట్ని భారతదేశపు తొలి సైన్యాధ్యక్షుడిగా నియమించారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది చివరిలో లాక్హార్ట్ ఇంగ్లాండ్కు తిరిగి వెళ్లాలని రాజీనామా చేశారు. దీంతో ఆ పదవి ఖాళీ అయిపోయింది. నెహ్రూ మళ్లీ విదేశీ జనరల్ కోసం వెతుకుతూ మంత్రిమండలిలో ఒక ప్రత్యేక సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి కొంతమంది సీనియర్ భారతీయ సైనికాధికారులు కూడా హాజరయ్యారు. ఇక్కడే నాథు సింగ్ ధైర్యం గురించి మనం మాట్లాడుకోవాలి. సమావేశంలో నెహ్రూ కొంతమంది విదేశీ జనరల్స్ పేర్లను సూచించి వీరిలో ఎవరిని సైన్యాధ్యక్షుడిగా నియమిద్దాం అని అడిగారు. అప్పుడు ఒక్కసారిగా ఒక గంభీరమైన స్వరం వినిపించింది. అది రాజస్థాన్కి చెందిన colonel nathu singh rathore. అక్బర్ని గడగడలాడించిన మహారాణా ప్రతాప్ పుట్టిన నేల ఆయనది. నాథు సింగ్ లేచి అనుభవమే ముఖ్యం అనుకుంటే ప్రధానమంత్రి పదవిలో కూర్చోవడానికి కూడా ఏ భారతీయుడికి అనుభవం లేదు, మరి మీరెలా ఆ పదవిలో కూర్చున్నారు? ఇదే మీ వాదన అయితే ప్రధానమంత్రిగా కూడా ఒక బ్రిటిష్ వారిని నియమించుకోవచ్చు కదా అని సూటిగా ప్రశ్నించారు. ప్రపంచంలో ఏ దేశమైనా తమ సైన్యానికి నాయకత్వం వహించడానికి ఒక విదేశీయుడిని నియమించాలనుకుంటుందా అని కూడా ప్రశ్నించారు. ఈ మాటలకు నెహ్రూ కోపంతో రగిలిపోయారు. నాథు సింగ్ని వెంటనే సమావేశం నుండి బయటకు పంపించేశారు. నాథు సింగ్ ధైర్యానికి గుర్తింపు ఆ రోజు నాథు సింగ్ మాట్లాడిన మాటలే. నెహ్రూకి కోపాన్ని తెప్పించినా రక్షణ మంత్రి సర్దార్ బలదేవ్ సింగ్కు మాత్రం బాగా నచ్చేశాయి. ఆయన వెంటనే నాథు సింగ్ సైనిక రికార్డులను తెప్పించుకుని పరిశీలించారు. అప్పుడు ఆయనకు తెలిసిందేంటంటే Nathu Singh బర్మా యుద్ధంలో ముందుండి సైన్యానికి నాయకత్వం వహించారు. రెండవ ప్రపంచ యుద్ధంలో ఎన్నో సైనిక ఆపరేషన్లను విజయవంతంగా నడిపించారు. ఆయన కేవలం క్రమశిక్షణతోనే కాకుండా నాయకత్వ నైపుణ్యాల్లోనూ అసాధారణమైన వ్యక్తి. ఈ వివరాలను తెలుసుకున్న తరువాత బలదేవ్ సింగ్ Nathu సింగ్ని సైన్యాధ్యక్షుడిగా నియమించాలని సిఫార్సు చేశారు. కానీ నెహ్రూ కోపం వల్ల అది సాధ్యపడలేదు. అయితే Nathu Singh చూపిన ధైర్యానికి ఫలితంగా అదే సంవత్సరం జనరల్ km cariappa స్వతంత్ర భారతదేశపు తొలి శాశ్వత భారతీయ సైన్యాధ్యక్షుడిగా నియమితులయ్యారు. colonel nathu singh rathore ఈ పేరు వినగానే మనందరి తలలు గర్వంతో పైకి లేస్తాయి. ఆయన మాటలు కేవలం ప్రశ్న మాత్రమే కాదు, అది భారతదేశ ఆత్మ గౌరవం ఉంటుంది. యూనిఫామ్ అంటే కేవలం ఆదేశాలు పాటించడం కాదు, అవసరమైతే అధికారులను, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కూడా అని ఆయన బాగా నమ్మారు. జై హింద్, జై భారత్.